హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే కొన్ని రోజుల నుంచి వీడియోలు ఏం పెడతలేను, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు. అందుకని వీడియోలు అయితే ఏం పెట్టడం లేదు. ఎందుకంటే నాకు కొంచెం ఆపరేషన్, చిన్నగా ఆపరేషన్ అయింది. పదిహేను పద్నాలుగు సంవత్సరాల నుంచి అనుభవిస్తున్న నరకం ఇది. కొంచెం లేడీస్ ప్రాబ్లం అండి. అది ప్రాబ్లం వస్తే మళ్ళీ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిందే. బ్లీడింగ్ అయితే మన్ ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు కంటిన్యూ ఉండేది. అదైతే ఇప్పుడు ఎక్కువైంది. రెండు వేల ఇరవై మూడులో ఆపరేషన్ అయింది నాకు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అదే ప్రాబ్లం అయ్యి మళ్ళీ ఆపరేషన్ అయిందండి. ఇప్పుడైతే గర్భసంచి ఆపరేషన్ అయింది. ఇప్పుడు ఐదు రోజులు అయితే నేను కిమ్స్ హాస్పిటల్లోనే ఉన్నాను. ఇప్పుడు కొంచెం పర్వాలేదు. వినయ్ గిడిసబెట్టి అయితే ఐదు రోజులు ఉన్నా నేను. ఐదు రోజుల తర్వాత ఇంటికి వచ్చిన. ఇప్పుడు అయితే కొంచెం పర్వాలేదు. అంటే లేడీస్ ప్రాబ్లం చాలా రోజుల నుంచి ఉంది నాకు. అంటే ఏజ్ తక్కువ ఉందని ఆపరేషన్ అయితే చేయలేరు. ఆపరేషన్ చేయలేరు. ఇంకా సంవత్సరం సంవత్సరం ఇలా ఆపరేషన్ అవ్వడు. ఇప్పుడైతే మొత్తం గర్భసంచి తీసేసారు. ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు. అందుకే నా వీడియోలు కొంచెం డిలే అయ్యాయి. పెట్టిన కామెంట్లకు కూడా రిప్లై ఇవ్వలేకపోయినా క్షమించాలి, ఏమనుకోవద్దు. నా హెల్త్ పరంగానే నేను రిప్లై ఇవ్వలేను. మా వినయ్ చాలా రోజుల నుంచి వినయ్కి అయితే చూసుకోలేను. ఏం ఏడుస్తున్నావు ఏంది? ఇప్పుడు అది చేసినా కదరా. సరే లక్ష్మి, ఆపేయి.